దర్శనాపురి vasavi vanitha club ఆధ్వర్యంలో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దర్శిపట్నంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ వేడుకల్లో vasavi vanitha club అధ్యక్షురాలిగా మునగా లక్ష్మీకుమారి, ప్రధాన కార్యదర్శిగా తల్లం సావిత్రి, కోశాధికారిగా పర్చూరి దుర్గాకుమారి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు చెప్పారు. అదేవిధంగా పలువురు పేద మహిళలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు.
Like, share, subscribe, and get notification.